ఏ భాషకైనా సంధి సమాసాలు అన్నవి ఎంతో ప్రధానమైన పాత్రను పోషిస్తాయి. ఇవి మానవుడు తన గమనానికి ఎలాగైతే లాఘవాన్ని సౌలభ్యాన్ని కోరుకుంటాడో అలాగే తన మాట్లాడడంలో కూడా పదముల యొక్క సంధి కార్యాలని అలాగే సమాస రూపాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే సంధి అంటే ఏమిటి అంటే రెండు రకాలుగా చెప్పచ్చు. ఒకటి, రెండు పదములు దగ్గరగా కలిసినప్పుడు ఆ మధ్యలో జరిగేటువంటి ఒక అక్షర రూపమైన వ్యాపారాన్ని సంధి అనొచ్చు. స్వరసంధి వేరు, హల్సంధులు వేరు. సంస్కృతంలో అయితే మనకి పూర్వరూప సంధులని, పరరూప సంధులని ఇలా చాలా రకాల సంధులు ఉన్నాయి. తెలుగులో మాత్రం సంధి పదానికి అర్థం ఏం చెప్పాడంటే ఆద్యంత వర్ణయో ఐక్యం సంధిరిత్యభిధీయతే పూర్వస్య పరరూపత్వం అత్రేవ నీతం భవేత్ అంటాడు అథర్వణుడు. అంటే పూర్వపదం యొక్క చివరి అచ్చు, రెండవ పదము యొక్క మొదటి అచ్చు, రెండు అచ్చుల కలయికలో ఆ పరపదము యొక్క మొదటి అచ్చు నిలవడమే సంధి అని తెలుగు సంధి కార్యం. తెలుగులో పూర్వరూప సంధులు అంటూ ఉండవు. దాన్నే మన చెన్నైశ్వరు కూడా సంధి శబ్దం నిర్వచిస్తూ పూర్వ పరస్వరంబులకు పరస్వరం ఏకాదేశం బగుట సంధి అనంబడు అన్నాడు. ఇది స్వరసంధికి మాత్రమే వర్తిస్తుంది. సంస్కృతంలో అయితే పాణినీయంలో స్వరసంధి, హల్సంధి, విసర్గ సంధి ఇలా సంధులు విడివిడిగా ఉన్నాయి. కానీ తెలుగు బాల వ్యాకర్త మాత్రం సంధి పరిచ్ఛేదంలో మొత్తం అన్నీ చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాలి అంటే స్వరముల మధ్యలో జరిగే కార్యం జరుగుతున్నప్పుడు మాత్రమే ఈ పూర్వ పరస్వరంబులకు పరస్వరంబు ఏకాదశి ఒకటి అనే సంధి నిర్వచనం చెప్పాలి. మరి మిగతా ఉంపాదేశ సంధి అంటాం, సరళాదేశ సంధి అంటాం, ఇలా ఈ సంధులు మరి అక్కడ సంధులు ఎలా స్వరం లేవు కదా అంటే సంధి పదాన్ని అక్కడ సంహిత అర్థం చెప్పాలి. సంహిత అంటే పాణినీయం ప్రకారంగా పరసన్నికర్ష సంహిత అని. వర్ణానాం అతిశయిత సన్నిధి అంటే రెండు పదముల యొక్క మధ్యలో ఏదైనా మార్పు జరగాలి అంటే ఈ పదం అన్న వెంటనే రెండో పదం వెంటనే ఉండాలి తప్ప, అవ్యవహితంగా ఉండాలి తప్ప మధ్య వ్యవధానం ఉండకూడదు అనమాట. అలా అయినప్పుడు మనకి ఇప్పుడు పూచను కలువులో ఉన్నప్పుడు అక్కడ సరళ దేశం రావాలన్నా, పూచను గలువులు రావాలన్నా అక్కడ మనకి ఆ పదాలు పక్క పక్కనే ఉండాలన్నమాట. అదేవిధంగా స్వరసంధి అయితే మాత్రం మనకి ఆ అచ్చులు ఉన్నప్పుడు సంధి వస్తూ ఉంటుంది. ఉదాహరణకి అత్తునకు సంధి బహుళముగానగు అని చెన్నైసూరి ఆకార సంధి చెప్పాడు. ఇక్కడ సంస్కృతంలో అత్ ఇత్ ఉత్ అంటారు. అంటే తపకరణం అంటాం. తపకరణం అంటే ఆ స్వరం తకారంతో ఎక్కడ ఉచ్చరిస్తే ఆ ఆ హ్రస్వ అచ్చుకు మాత్రమే తప్ప ఇతర అచ్చులకు సంబంధించదు. అత్తునకు అంటే హ్రస్వాకారమే తప్ప దీర్ఘాకారము మా అనేటువంటిది రాదని అర్థం అన్నమాట. సంధి అంటే మనం పూర్వపరస్వంలో అర్థం చెప్పుకోవచ్చు. బహుళ ప్రయోజనాన్ని మనకి వ్యాకర్తలు నాలుగు రకాలుగా చెప్పారు. క్వచిత్ ప్రవృత్తి, క్వచిత్ అప్రవృత్తి, క్వచిత్ విభాష, క్వచిత్ అన్యదేవ విధేర్ విధానం బహుళ సమీక్ష చాతుర్విధం బాహుళకం వదంతి అని. సంధి ఒక చోట నిత్యంగా వస్తుంది కొన్ని పదాలప్పుడు, కొన్ని చోట్ల అసలు సంధి రాదు, కొన్ని చోట్ల వికల్పంగా అంటే ఒకసారి రావడం ఒకసారి రాకపోవడం ఉంటుంది, మరొక చోట అన్యత్ కార్యం వస్తూ ఉంటుంది. ఇలా బహుళ ప్రయోజనాన్ని అక్కడ మన తెలుగు వ్యాకరణలో చెప్పారనమాట. ఉదాహరణకి మేన ప్లస్ అల్లుడు అన్నప్పుడు ఇక్కడ సంధి వికల్పంగా వస్తుంది. వికల్పం అన్నది సంస్కృతంలోను తెలుగులోనూ కామా సామాన్యమే అన్నమాట. మరి లోపస్థాకల్జస్య అని వా అంటూ ఉంటాడు అనమాట. అలాగే అందుకని ఇక్కడ అకార సంధి ఇక్కడ బహుళ ఉన్నప్పుడు వల్ల మేన అల్లుడు సంధి వస్తే మేనల్లుడు, సంధి రాకపోతే మేనయల్లుడు. ఇక సంధి రాకపోవడానికి ఉదాహరణగా మనం సీత అమ్మ సీతమ్మ, రామ అయ్య రామయ్య అని మనకి ఈ ఇక్కడ చేయొచ్చు. బాల వ్యాకర్త ఎక్కడో క్రియాపరిచ్ఛేదంలో ఉన్న కళ నవర్ణకమ్ముల మీది తచ్చబ్దకారమునకు లోపంబు విభాషణకు అని చెప్పి ఇప్పుడు వచ్చుచున్న వాడు, వచ్చిన వాడు, రాగల వాడు అన్నప్పుడు ఆ వాడులో వకారం లోపించినప్పుడు అక్కడ అంటాడు చిన్నయసూరి, ఇక్కడ సంధి నిత్యంబు అంటాడు. అంటే వచ్చుచున్న ప్లస్ ఆడు అయినప్పుడు వచ్చుచున్నాడు సంధి నిత్యంగా చేయాలన్నమాట. ఇలా రకరకాలుగా సంధి ఉంటూ ఉంటుందన్నమాట. ఇక స్త్రీవాచకం అయితే మాత్రము సంధి రాకూడదు అంటాడు. అమ్మ ఇచ్చెను, ఇక్కడ సంధించి అమ్మిచ్చెను అనకూడదు. ఉదాహరణ చూడండి, అమ్మిచ్చెను అంటే ఇక్కడ మూడు రకాలుగా చెప్పచ్చు. ఒకటి అమ్మ ఇచ్చెను, అమ్ము ఇచ్చెను, అమ్మి ఇచ్చెను. ఈ మూడింట్లో కూడా ఏది ఇక్కడ మన సాధువు అంటే అమ్ము ఇచ్చెను అన్నప్పుడు ఉకార సంధి మాత్రమే చెయ్యాలి. అకార సంధి రాదు కాబట్టి అమ్మ ఇచ్చెను అనాలే తప్ప అమ్మిచ్చెను అంటే మాత్రము అర్థం రాదు. అలాగే భూతకాలిక అసమాపకని త్వార్థము అంటాం. అమ్మి ఇచ్చెను, అమ్మి అన్నది అంటే ఒక వస్తువుని అమ్మి అని అర్థంలో అనమాట. ఇది భూతకాలిక అసమాపక్రియ. ఇక్కడ అమ్మి ఇచ్చెను అంటే అమ్మిచ్చెను అని అవుతుంది. ఆ కాకూడదు కాబట్టి అమ్మి ఇచ్చెను అనాలి. అంటే ఇక్కడ సంధి అంటే ఒక చోట రాకూడదు, ఒక చోట రావలేదు అనే విధంగా మనకి సంధి కార్యాలు చెప్పారనమాట. ఇది మనకి వ్యవహారంలో కూడా ఉండేది. మనకి మనం మనం రహదారిలో వెళ్తున్నప్పుడు సుమారు రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళాలనుకోండి, ఆ చివరికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావాలంటే దూరం పడుతుంది. అప్పుడు ఏం చేస్తారు, మనకి ఈ మధ్యలో రెండు మూడు రకాల దారులు ఏర్పాటు చేస్తారు. ఉదాహరణ సరదాగా అంటున్నాను సందులు అని చెప్పి, అంటే మనకి ఆ దూరాన్ని తగ్గిస్తూ పక్క నుంచి మనం వెళ్ళే అవకాశం చేస్తారన్నమాట. అలాగే మనం కూడా ఉచ్చారణలో ఉన్నప్పుడు ఆ ఉచ్చారణ సౌలభ్యం కోసం అని చెప్పి సంధి కార్యాలు వస్తూ ఉంటాయి. అలాగని చెప్పి ఎక్కడ పడితే ఏ సంధి ఏ సంధిలో ఆ సంధిలో దూరకూడదు కాబట్టి, అలాగే ఏ పదానికి ఆ పదం సంధి వచ్చినా రాకూడదా అంటే మాత్రం వ్యాకరణం ప్రకారంగా చేయాలి. లేకపోతే అమ్మ ఇచ్చిందా, అమ్ము ఇచ్చిందా, అమ్మి ఇచ్చిందా అనేటువంటిది సందేహం వస్తుంది. కాబట్టి ఇలా సంధి సంధి ప్రకారం చెప్పాలి అంటే ఉంటుంది. అయితే ఈ సంధి కార్యం చేస్తున్నప్పుడు కొన్ని చోట్ల కొన్ని కుసంధులు దుస్సంధులు ఉంటాయి. అవి తర్వాత చెప్పు చూద్దాం.